అమ్మ, ఈ రోజున రెండు నెలలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పెన్షన్ల విధానం కానీ, లేకపోతే ఆయన అన్నా క్యాంటీన్లు తీసుకొస్తానని కానీ, మొత్తం మీద అంటే అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉందమ్మా పరిపాలన, ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉందండి. మాకు ప్రశాంతంగా నిద్రపడుతుంది, మెయిన్ పాయింట్.
ఎందుకని?
ఎందుకు ఇక్కడికి వచ్చినాక హ్యాపీగా ఉంది, ఈయన చేతిలోకి వచ్చినాక హ్యాపీగా ఉంది. అటు వరకు హ్యాపీ లేదుగా, జనగణం నూరేళ్ళు ఆవశాక మాకు.
అదే నేను బటన్ నొక్కాను డబ్బులు వేసాను, బటన్ నొక్కాను డబ్బులు, ఇదే పాట పాడాడు కదా జగన్మోహన్ రెడ్డి.
డబ్బులు మేము కట్టలు కట్టలు వెనకాల వేసుకున్నామండి, మొంగలేయకుండా. అవి ఇప్పుడు పరిపాలనలో దించాము ఇక మూలిగి. కాలితే కాళ్ళు పోయి ఏళ్ళు పోయిన వాళ్ళకే లేదు, కుర్రోళ్ళకి నలభై ఐదేళ్ళు, మరి పాకులాడే వాళ్ళకి ఏమీ లేవు.
అంటే కనీసం అవును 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 కనీసం రోడ్ల వ్యవస్థ కానీ, గ్రామీణ స్థాయిలో ఇక్కడ ఇక్కడ కాలువలు కానీ.
ఏందండి ఏ రోడ్డు ఉందండి? ఏ రోడ్డు ఉందండి వెళ్తానికి? ఏ రోడ్డు ఉంది?
అవును
రోడ్డు ఏది చెప్పు.
ఏ రోడ్డు ఎప్పుడు పోసాడా చెప్తుంటే
అవును ఒకప్పుడు కనీసం కాలువలు తీయడం అని, లైట్లు అని.
కాళ్ళు ఇచ్చి మూడేళ్ళు ఎట్టట్టు కొట్టుకుని మా మనవడు నెంబర్ వన్ ఫస్ట్ సెకండ్ ముందర నెంబర్ వన్గా వస్తాడని పేపర్లోను టీవీల్లో పెడతాం కదండి.
లేదయ్యా, ఏమి లేదు.
చేసి చూపించాలి ఏ పనైనా.
అవును అవును అంతేగాని అంటే ఏదో
అది మగోడితనం అంటే చేసి చూపించాలి. ఆడతనం తనం వెనకాల పెట్టుకోవటం కాదు, మగోడితనం ముంగలు నడవాలి ఎవడైనా, అంతే.
అవును.
మళ్ళీ ఇటు గట్టిగా మాట్లాడింది మా అమ్మ అనుకోబాక.
మరి కాదమ్మా, అంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆయన నమ్మి ఏదో యువకుడు కుర్రోడు ఏదో చేస్తాడని చెప్పి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఆయన ఎంతసేపు ఈ విధ్వంసమో లేకపోతే ఆర ఎంతసేపు వాళ్ళని అరెస్ట్ చేయండి వీళ్ళని అరెస్ట్, ఇదేనంటావా?
ఆశ పెట్టి గుండంలో నెట్టాడు. నా బొట్టోళ్ళు పాక్కోలేసి అత్తన్నాం.
అవును, ఒంటరి మహిళ పెన్షన్లని అవని ఇవని.
అది ఏమిచ్చాడో? నా కూతురికి మొగుడు చచ్చి పదేళ్ళు అవుతుంది, కొడుకు చచ్చి ఆరేళ్ళు అవుతుంది.
కూర్చోమ్మా.
మరి ఆ మొగుడేమో తాగుతాడు, ఆ మొగుడు పెళ్ళానికి సంబంధం లేదు. ఒకటి రాయి అయ్యా అంటే ఇదిగో అదిగో అదిగో అన్నాడు ఒంటరి మహిళ. మరి ఒంటరి మహిళకు రాయొచ్చుగా, కనీసం ఉండటానికి చారెడు చోటు కూడా లేదు.
అవును అవును
చోటు ఇచ్చాడు, చోటు ఇచ్చి ఇల్లు వేసుకోమన్నాడు.
అవును సెంటు స్థలాలు, సెంటున్నర స్థలాలు.
వేసుకోవటానికి ఉండాలిగా, ఉండాలిగా,
అసలు ఆ ఇసుక కొనేలాగా ఉందా లేకపోతే ఉన్న ఖర్చులు ఎలా ఉన్నాయి?
అసలు ఉండాలి కదండి. ఆ చోట్లో ఇల్లు వేసుకోవటానికి డబ్బు ఉండాలిగా, లేదు.
అవును.
మేమేం చేయము, ఆపండి ఊరుకున్నాం ఇక. లేకపోతే ఏం మా దగ్గర ఏమీ లేదు.
దీనికి తోడు ఖర్చులు అమ్మా, ఖర్చులు ఎలా ఉండేవి?
నలభై ఏళ్ళు వచ్చినాయి అంట, నలభై ఏళ్ళు మళ్ళీ వాళ్ళే తీసుకున్నారు, పునాదులు వేశారంట.
అవును
మేమేం చేసుకో ఇక మేము అనుకున్నాం చచ్చిపోయినాడు దాంట్లో పెడతానికి ఉంటుందేమో కానీ నీడ ఉండటానికి మాత్రం లేదు అనుకున్నాం, మేలకొండ ఊరుకున్నాం అంతే.
అంతే. మొత్తం మీద ఇప్పుడైతే కొంత పరిపాలనలో తేడా తెలుస్తుందమ్మా.
మాకు బ్రహ్మాండంగా తెలుస్తుంది అయ్యా. యువకులు ఎంతన్నా ఏమన్నా అనుకోని ఇతర వాళ్ళు, ఊరు బ్రహ్మాండంగా ఉంది ప్రశాంతంగా.
రైట్ అమ్మా, గతంలో కనీసం ఇలాంటి గ్రామాల్లో గంజాయి బ్యాచ్ అని లేకపోతే ఈ యువకులు పాడైపోతున్నారని ఎన్నో విధాలు బాధపడ్డాం.
ఏమొద్దు కానీ అయ్యా గంజాయాలు
ఏం లేదు, బాధపడ్డాం అయ్యా. ఇప్పుడు
బాధపడ్డామా లేదా?
పెళ్ళాల ఏమండి, పెళ్ళాలు ఎళ్ళకాడ ఏడవకుండా చూడమని ఆయన్ని అది
బాగుంది మాకు, మాకు ప్రశాంతంగా ఉంది.
అవును.
ఒక్కటే మేము కోరుకునేది.
సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు అప్పుడు ఆయన జగన్ గారు.
అది
ఏమన్నా జరిగింది ఎక్కడైనా?
ఏంది బ్యాందీ కూడా
మందు లేకుండా.
ఏమి జరగలేదండి మాకు మటుకు, ఏమి జరగల.
కాదండి. ఏంది మాకు జరిగింది చెప్పు.
ఇప్పుడే జరగాలి. మంచిగా వచ్చాడు, పర్వాలేదు, చక్క చేస్తే మంచిది అసలు.
అవును. ఇప్పుడు మనోహర్ గారు మనోహర్ గారు మనోహర్ గారు మీ ఎమ్మెల్యేగా వచ్చాడు.
మాది గుడి ఉంటే మా గుళ్ళో వంద కొబ్బరికాయలు కూడా మొక్కుకుంటాం రావాలని.
ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ కాలువలు కాలువలు పూడిక తీతలు అని కానీ లేకపోతే అమ్మా ఎలా ఉందమ్మా?
బాగుంది మాకు.
ఏమీ లేదండి, ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్.
మేము ఆయన గెలిస్తే బత్త కొబ్బరికాయలు కొడతాను, గుళ్ళో మొక్కుని కొబ్బరికాయలు కూడా బత్తా కొట్టాం, దానం పెట్టుకున్నాం.
ఒళ్ళో కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకుంటాం అనుకున్నాం గంగానమ్మ తల్లికి శుభ్రంగా.
ఏమ్మా ఎందుకమ్మా మరి ఆయన నేను బటన్ నొక్కా డబ్బులు ఇచ్చా బటన్ నొక్కా డబ్బులు ఇచ్చా
బటన్ నొక్కే డబ్బులు ఇచ్చి అదే పాట, రెండో పాట లేదు అసలు.
అసలు నిజంగా వచ్చినాయా అన్నారు రాలా
నిజంగా రాలే అసలు.
ఏంది వచ్చేది? బటన్ నొక్కాడు.
అంటే ఆలోచించే అందరు జనాలంతా ఓటేశారు పదకొండు సీట్లు.
ఆలోచించే ఓటేసాం.
ఆలోచించి ఓటెట్టేస్తారు చెప్పు, ఆలోచించాక ఓటేసేది
అవును, అంటే ఏదో జరిగింది, ఈవీఎంలు ఏమైనా జరిగినాయి ఏమో అంటున్నాడు జగన్ గారు.
ఏందో జరిగేది. ఆడి పాడే నా పాడా జరిగింది అంటే తిట్టాను అనుకోబాకండి.
అదే అదే.
ఏంది మంచి జరిగింది? ఏంది ఏమన్నా పక్కకు పోతే రోడ్లు ఉండయా?
కనీసం పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి కానీ లేకపోతే
రోడ్లు ఉండయా?
ఏమి లేదండి.
ఎక్కడ దాకా ఎందుకండి?
అమ్మ చెప్పండి.
మా బోటి వాళ్ళు ఉండారు.
రెండు కళ్ళు కనపడవయ్యా.
అంకుల్ నా చేతులు ఇంకా చూడు అసలుకి, ఇగో చూడు, ఇగో చేంక పెట్టు ఇక్కడ, ఇగో పెట్టు,
అవునవును అవును తల్లి.
అసలు ఆమెకు పింఛను
ఇగో చూడు అసలు, ఇగో
అలాగమ్మా అలాగే.
ఇస్తలేదండి, రెండు సంవత్సరాలు మట్టి పింఛను
ఇగో
నీకు
ఇస్తలే,
అసలుకి పిట్స్ వచ్చి రావటం లేదు
పెన్షన్ ఏమి రావట్లేదమ్మా?
రావట్లేదయ్యా.
అంకుల్ అసలుకి.
రెండు
ఉన్నదే
ఇగో చూడు.
సంవత్సరాలు మట్టి గతంలో రెండు వందల కాడ నుంచి
తీసేశారా? గతంలో వచ్చేదా మీకు?
రెండు వేల పది నుంచి వాడుతున్నాను అంకుల్ ప్యాషన్ అసలు పిట్స్ వచ్చి.
వాడుతున్నా ఇస్తున్నాము. రెండు వందల కాడ నుంచి ఇస్తున్నాడు.
ఆగమ్మా ఆగు.
ఇప్పటికి రెండు సంవత్సరాల మట్టి అసలు ఇస్తలే. అంతకు ముందర మూడు వేల రూపాయలు ఇస్తూనే ఉన్నాడు.
ఇవ్వాల.
మూడు వేలు
ఏం కారణం చెప్పారమ్మా వాళ్ళు, ఎందుకు ఇవ్వమని చెప్పారు? కారణం ఏంటి? ఆ పిల్ల కనపడుతుంది కదా కళ్ళ ముందు.
పొలం ఉంది అని అన్నారు. ఐదుగురు ఆడపిల్లండి నాకు, ఒక మగపిల్లోడు. ఆడపిల్లలకు పంచాలి, పంచినా కాడ ఆ లైన్లో వస్తుందని చెబుతున్నారు.
అవును
ఈ పిల్లని ఈ భవిష్యత్తు ఎవరు చూస్తారు?
అవును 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 చూడరుగా, ఎందుకు చూస్తారు?
ఆడపిల్లలు చూస్తారా? కొడుకు కోళ్ళు చూస్తారా? నేనున్న వరకే నాకు అరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి.
అవును
మరి నా పరిస్థితి తీసి ఆడబెట్టు, ఈ పిల్ల పరిస్థితి అన్నా చూసుకోవాలిగా.
చూడు అంకుల్, ఇగో ఇట్లా అసలుకి, ఇగో తలపై అసలుకి రావటంలా.
అమ్మ ఇప్పుడు నీకు పెన్షన్ పెన్షన్ రావట్లేదు అయితే నీకు కనీసం నీ నీ
రావట్లేదయ్యా. రెండు సంవత్సరాల మట్టి కూడా ఆ పిల్లకి పెన్షన్ ఇస్తల్లా. రెండు సంవత్సరాల మట్టి ఇప్పుడు పెట్టుకుంటున్నాము రాదని అని చెబుతున్నారు.
ఇప్పుడు పెట్టుకున్నారమ్మా? ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నారా? ఎందుకు రాదంటున్నారు?
రాదంటే పొలం ఉందా? నా వంతు నా వంతు పొలం ఉందా?
అది గత గత ప్రభుత్వంలో అమ్మా. ఇప్పుడు కారు ఉన్నా లేకపోతే పొలం ఉన్నా లేకపోతే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా ఆపేయండి అని గత ప్రభుత్వంలో చేశారు. ఇప్పుడు మీరు వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోండి, ఖచ్చితంగా ఆ పిల్ల ఆ పిల్లకి ఆ లోపం ఉంది కాబట్టి ఖచ్చితంగా వస్తుంది.
ఆ పిల్లకు వచ్చే చాలమ్మా, రానిత్తల్లా అసలు, రాని ఇట్లా ఇవ్వట్లా.
అమ్మ ఏం చెప్తావు ప్రభుత్వానికి, ఏం చెప్తావు నువ్వు చెప్పు, నువ్వేం కోరుకుంటున్నావో చెప్పు ప్రభుత్వానికి మా
పొలం ఉంది అది ఉందని చెప్తున్నారు.
నాకు రావాలి నీగా ఏ పిచ్చి వల్లేగా మరి నేను అల్లాడుతుంది మరి ఏం చూపించలేదు నీకన్నీ.
ద్వారా.
అసలు ఏడ పడితే ఆడ పడిపోవటమేనా అసలుకి.
ఫీడ్స్లు వస్తాయమ్మా, ఫీడ్స్ కూడా ఉంది.
ఫిట్స్ కూడా ఉన్నాయి.
ఇగో తలకాయలు బగల, మేకాలు బగల, ఇవన్నీ అది ఒకటి చాలు నాన్న.
అవును అవును అవును. సో ఇలాంటి ఇలాంటి వాళ్ళు ఎంతో మందికి అమ్మా, ఎంతో మందిని ఈ రోజున ఆ పెన్షన్లు తీసేసి ఏం బాగుపడినాడమ్మా ఆయన?
అవునా? అదే మరి ఆ పిల్లకొక్కదానికి ఏందో చెడు తిట్టకూడదు కానీ దరిద్రపుడు అయిపోయాడు.
అని అంటున్నారు కానీ పొలం అనేది ఉన్నా కానీ నా భవిష్యత్తు నాకే కానీ పిల్ల భవిష్యత్తు చూడాలి కదా.
అవును.
నేను ఒక్కదాన్ని, కొడుకు వాళ్ళు ఏరియా ఉండారు. నా పిల్ల భవిష్యత్తు నాకు చూపించండి, నాకేం
రైట్ రైట్ రైట్.
రెండో మాట లేదు,
ఏమో చివరిగా ఏం చెప్తారు? చివరిగా అంటే chandrababu naidu గారు, pawan kalyan గారు, కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ అందరూ కలిసి ఈ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కానీ, లేకపోతే పోలవరం పూర్తి చేసే అంశాలు కానీ, రేపు పదిహేను ఆగస్టు పదిహేను నుంచి మీ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా రేపు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభమవుతుంది అంటున్నారు. ఇవన్నీ జరిగితే బాగుంటుంది అంటావమ్మా?
బ్రహ్మాండంగా ఉంటుంది. ఇచ్చిన మాట వెనక్కి తీసుకోకుండా నడిచిద్ది అది.
మేము అదే
మళ్ళీ ఓట్లు వేస్తాం బతుకుంటే.
అవును,
ఎంతమంది
సరే ఏమండి,
అది
నాశనం చేస్తున్నారు.
ఏమనుకోబాకండి, తినాలండి.
రైట్ రైట్. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం పరిస్థితి ఏంటంటారు?
ఏం లేదు,
బాగుందా?
బాగానే ఉంది. బాగా
ఈ మద్యపాన నిషేధం చేయాలి, మరి ఇప్పుడు గ- గతంలో మద్యపాన నిషేధం అన్నాడు, ఎక్కడ ఏం లేదు. అలాగే డ్రగ్స్ అని లేకపోతే గంజాయి అని పిల్లలు ఇక్కడ ఇక్కడ కొంతమంది పిల్లలు అట్లా ఇబ్బందులు పడ్డారా?
అయ్యేం లేదండి.
ఇక్కడేం లేవా? సో మొత్తం మీద ఎలా ఉంది అంటే ప- కాలువలు తీయటం మీ గ్రామాల్లో?
ఈ కాలువ అయ్యా కాలువ
కాలువలు తీస్తల్లా, ఇంకా
కాలువలు ఉమ్.
కట్టారే కానీ ఇదిగో కాలువ తీస్తాం లేదు.
తీస్తల్లా.
ఉమ్, రైట్.
ఈ కాలువ కట్టారే కానీ సైడ్ ఈ కాలువ కట్టారే కానీ ఇంత మటు తీపిచ్చినోడు లేడు.
ఏమండి? ఉమ్. యా.
అప్పుడైతే తీశాడు కానీ ఈ రెండు సంవత్సరాల మటు కాలువ తీస్తాం లేదు.
అయ్యా మాకేమొద్దు కానీ రోడ్లు బాగు చేసి ఆడు బాకీలు తీర్చుకుని కమ్మగా పింఛనీళ్ళు ఇస్తే మాకు చాలు అయ్యా.
ఈ సైడ్ కాలువ తీస్తాం.
ఏమ్మా ఏం మళ్ళీ ఒకసారి చెప్పండి.
మా మాకు రోడ్లు బాగు చేసి సక్రంగా అనుకున్న చెల్లిస్తే మాకేం అక్కర్లే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ పెన్షన్లు కూడా కరెక్ట్ టైంకి ఇచ్చి మా పెద్దవాళ్ళకి అది కూడా, అంతేగాని ఈ ఆటో వాళ్ళకి లేకపోతే వాళ్ళకి వీళ్ళకి పదివేలు పదివేలు.
మా పింఛనీళ్ళు ఇస్తే టైంకి ఇస్తే మాకు చాలు. మాకేం వద్దు బాబు, మాకేం అక్కర్లా, ఆ పింఛను వస్తే చాలు.